Want justice. We want justice. We want justice. We want justice. అమ్మలాంటి ఆడపిల్లల్ని, అమ్మలాంటి ఆడపిల్లల్ని, అమ్మలాంటి ఆడపిల్లల్ని. We want justice. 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 ఆడపిల్లలపై అఘాయిత్యాలు, ఆడపిల్లలపై అఘాయిత్యాలు.
జరిగిన తొమ్మిది నెలల పాపపై అత్యాచారానికి చింతిస్తూ ఈరోజు మేమంతా కూడా కళాకారులు వీళ్ళంతా కూడా ఒక యూనిటీగా మహిళలు అంటే వీళ్ళంతా కూడా స్త్రీలుగా అటువంటి చర్యను ఖండిస్తూ ఈ ర్యాలీకి మమ్మల్ని ఇన్వైట్ చేయడం, మేము కూడా పాల్గొని ఒక విధంగా బాధాకరమైన ఇటువంటి ర్యాలీల్లో పాల్గొనడం బాధాకరమైనా సరే మా బాధ్యతగా మా బాధ్యతగా మేము వచ్చి ఇటువంటి ర్యాలీల్లో మేము ఉన్నాం సైతం మేము ఉంటాం అనే వీళ్ళందరికీ ధైర్యం ఇవ్వడానికి మేము వచ్చి ఈవేళ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇటువంటి నిందితుల్ని, నరరూప రాక్షసుల్ని తక్షణమే కోర్టులైనా సరే శిక్షించాలి. లేకపోతే కోర్టులకి చేత కాకపోతే మాకు వదిలేయండి, ప్రజల పక్షాన మేము శిక్షిస్తాం. మేము శిక్షించిన రోజు, ప్రజలు శిక్షించిన రోజు ఏ ఒక్కడు కూడా ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడ్డు అనే సరే మాకు ధైర్యం ఉంటుంది. ఆడపిల్లలు వీళ్ళందరికీ కూడా వీళ్ళు ఉన్నారు, మా వెనక కూడా మాకు న్యాయం, మా మాకు సపోర్ట్గా ఉంటారు అనే ధైర్యంతో వీళ్ళు కూడా ఉంటారని మా భావన. అదేవిధంగా మొన్న జరిగిన ఒంగోలులో జరిగిన, పుంగనూరులో జరిగిన ఒక మైనర్ బాలికపై ఆరుగురు వ్యక్తులు, కాలేజ్ స్టూడెంట్ల వాళ్ళు కూడా వాళ్ళు అత్యాచారం చేసి వారం రోజులుగా నిర్బంధించి అత్యాచారం చేయడం అనేది సభ్య సమాజం తలదించుకోవాలి, సిగ్గుపడాలి. అంతా కూడా మగవాళ్ళుగా మేము సిగ్గుపడుతున్నాం, మేము వీటిని ఖండిస్తున్నాం. ఇటువంటి రాక్షసుల్ని తక్షణమే ఉరి తీయండి.
పసి పసిపాప మీద పైశాచికమైనటువంటి మరి మానభంగం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి దుర్మార్గుల్ని ఈ భూమి మీద బ్రతకనిస్తే చాలామంది అమాయకులు బలైపోయే పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి వెంటనే వాళ్ళని ఈ భూమి నుంచి మరి పరలోకానికి పంపిస్తేనే రెండో వాళ్ళకి భయం వచ్చి ఇలాంటి తప్పుడు పనులు చేయరు. ఖచ్చితంగా ఇలాంటి ఎదవలకి ఎన్కౌంటర్ చేసి, నా నా అభిప్రాయం అయితే ఎన్కౌంటర్ చేసి అతన్ని ఇమీడియట్గా శిక్షించి ఎన్కౌంటర్ చేసి పరలోకానికి పంపిస్తే ఏ ఒక్కడు కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డని నా అభిప్రాయం. ఆ రకంగా చేసినప్పుడు ఇవన్నీ అరికడతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలన్నా పిల్లలన్నా అమితమైన ప్రేమ ఆ ముఖ్యమంత్రి గారికి. ఖచ్చితంగా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు ఇస్తారని మేము ఆశపడుతున్నాం. ఖచ్చితంగా ఇలాంటి వాడిని పట్టుకొని ఎక్కడుంటే అక్కడ ఉరి తీసే విధంగా సూసైడ్ చేసి ఆయన పరలోకాన్ని పంపించాలని ఎన్కౌంటర్ చేసే విధంగా చాలామందిని ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఇలాంటి వాడికి చేస్తే ఇంకా బుద్ధి వచ్చి ఎవరు కూడా ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడరని మీ ద్వారా తెలియపరుస్తారు.